ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
తండ్రి లేని ఒక నిరుపేద కుటుంబం స్కూల్ ఫీజు కట్టలేక ఇంటికే పరిమితమైన విద్యార్థికి సహాయం అందించిన ఆల్వేస్ హెల్ప్ అదర్స్ ఫౌండేషన్. కన్నూరుపాలెం గ్రామానికి చెందిన పంచాడ జ్యోత్స్న అనే తొమ్మిదవ తరగతి చదివే పాపకి ఆర్థిక ఇబ్బంది ఉండడం వల్ల ఆల్వేస్ హెల్ప్ అదర్స్ ఫౌండేషన్ వారి గురించి తెలుసుకొని వారిని రిక్వెస్ట్ చేయగా కట్టవలసిన ఫీజును వారు పదివేల రూపాయలు కట్టి ఆ విద్యార్థిని పై చదువులకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఫౌండేషన్ స్థాపకుడు కిషోర్ తేజ, పి వరహాలు బాబు, మాస్టర్ ప్రదీప్ నాయుడు తెలిపారు. అంతేకాకుండా పై చదువులకు లైఫ్ ఆఫ్ గివింగ్ ఫౌండేషన్ వారు కూడా సహాయం చేయడానికి ముందుకు రావడంతో విద్యార్థికి సంతోషానికి అవధులు లేవు. మన ఫౌండేషన్ అడిగారు. ఒక పేద కుటుంబం ఫీజు కోసం మన ఫౌండేషన్ సహాయం అడగడం జరిగింది. సరైన విద్య అభ్యసించడం వల్ల వ్యక్తులను వ్యక్తిగతంగా, వృత్తిపరంగా మరియు సామాజికంగా ఎదగడానికి వీలు కల్పిస్తుంది. విద్య ఆనందాన్ని, ఉత్సాహతను మరియు సమస్యలను పరిష్కరించడానికి మరియు ఇతరులకు సహాయం చేయాలనే లోతైన కోరికను మేల్కొల్పగలదు. అలాంటి విద్యను అభ్యసించడానికి ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా కన్నూరుపాలెం గ్రామానికి చెందిన పంజాడ జ్యోత్స్న అనే తొమ్మిదవ తరగతి చదివే పాపకి ఆర్థిక ఇబ్బంది లేకుండా మనం always help for others foundation నుండి పదివేల రూపాయలు S Annarao master correspondent of Geetha school పదివేల రూపాయలు టెక్స్ట్ బుక్స్ అండ్ మెటీరియల్ను అందించడం జరిగింది.
ఇక్కడ కొన్ని మన నర్సీపట్నం దగ్గర కొండూరుపాలెంలో కరో కరోనా టైంలోని వాళ్ళ నాన్నగారు చనిపోయారని మనకు తెలిసింది. ఫౌండేషన్ ద్వారా మనకి మనం చేసే కార్య సేవా కార్యక్రమాలు చూసి వాళ్ళు హెల్ప్ అడిగారు. వాళ్ళు ఏంటంటే ఇప్పటి వరకు చదివి ఇప్పటి వరకు అప్పులు చేసుకొని చదివించారు పాపని. ఇప్పుడు ఏంటంటే బాగా ఇబ్బంది అయిపోయి మన మన ఫౌండేషన్ ద్వారా వచ్చిందనమాట. వాళ్ళ నాన్నగారు కోవిడ్లోనే చనిపోవడం వల్ల చాలా ఇబ్బందుల్లో ఉన్నారని అలాగే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశారు. అంటే గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ బాగుందని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశారన్నమాట. స్కూల్లో జాయిన్ చేయగానే ఇరవై ఐదు వేలు ఫీజు కట్టాలని మా దగ్గరికి వస్తే అంటే AHO ఫౌండేషన్ ద్వారా దాత సహకారంతో పదివేల రూపాయలు ఈరోజు డొనేషన్ చేయబోతున్నాము. తర్వాత giving found life of giving foundation వాళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళకు పదిహేను వేల రూపాయలు డొనేషన్ ద్వారా ఈరోజు ఇక్కడ పాపకి ఫీజు పే చేయ పే చేశారు.
Life of giving by
తర్వాత
School correspondent అన్నారు sir. School correspondent.
school correspondent Help కొద్దిగా హెల్ప్ చేశారు. సార్ కూడా కొద్దిగా కృతజ్ఞతలు. అలాగే వేరే మా ఫ్రెండ్ ఫౌండేషన్ ద్వారా అన్నీ కూడా ముందుకు వచ్చి బుక్స్, బ్యాగ్స్, తర్వాత తర్వాత చదువు కూడా సపోర్ట్ చేస్తాం తమ్ముడు అని ముందు సార్ అన్నీ కూడా ముందుకు వచ్చారు. వాళ్ళకి కూడా కృతజ్ఞతలు. దీనికి సపోర్ట్ ఈ పాపకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.